వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించారు. పార్టీ కార్యకర్తలకి అండగా నిలిచేందుకు డిజిటల్ బుక్ తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ యాప్ను లాంచ్ చేసిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ సంఘటనలు డిజిటల్ బుక్లో నమోదు చేసుకోవాలని కాటసాని రాంభూపాల్ రెడ్డి తెలిపారు.